అందరికీ నమస్తేనుల్లా, welcome to our channel. This is Rekha. Right, మార్పు కావాలి మార్పు కావాలి అని అన్నము. ఆ మార్పు ఉరుక్కుంటేనే వచ్చింది. ఏ విధమైన మార్పు మనం అందరం చూస్తానే ఉన్నాం. ఈరోజు చాలా పాయింట్లు మాట్లాడుకుందాం. అంటే కొన్ని విధాలుగా చూసుకున్నట్లయితే చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. మార్పు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాము, కంపల్సరీ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాము అని చెప్పేసి అధికారంలోకి వచ్చేదాకా, అందలం ఎక్కేదాకా ఇష్టారీతిన వ్యవహరించిండ్రు, అలవి కాని హామీలు ఇచ్చిండ్రు. ఇలా పరిస్థితి చూసుకున్నట్లయితే ఎట్లయిపోయిందయ్యా అంటే, రైతు రుణమాఫీ విషయం తీసుకుంటే డిసెంబర్ 9 తారీఖు నాడే రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పిండ్రు. ఫస్ట్ సంతకం దాని మీదనే చేస్తా అని చెప్పిండ్రు. మొత్తం మీద ఆ రైతు రుణమాఫీ ఊసేలేదు. ఇది ఆగస్టు 15 తారీఖు లోపు రుణమాఫీ చేస్తా, ఆగస్టు 15, 2024 అని మాత్రం ఎక్కడ మెన్షన్ చేయలే. మరి 25 అవుతుందా, 26 అవుతుందా, 29 వచ్చే ఎన్నికల తర్వాత అవుతుందా తెలియదు. కానీ మొత్తం మీద ఈ పరిస్థితి అయితే కొనసాగుతూ ఉన్నది. ఒకవైపు బ్యాంకులకు ఆదేశాలు జారీ చేసినాం, రైతులను ఏ విధంగా ఇబ్బంది పెట్టాం, ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకురాము అన్న సందర్భంలో రైతుల భూములను బ్యాంకోళ్ళు వేలం పాటలు వాడుకుంటున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. రైతులకు సంబంధించిన భూములల్లా ఎర్ర జెండాలు వాతి మరి ఈ ల్యాండును మేము వేలం పాట వేస్తున్నాం, వేలం వేస్తున్నాం, ఆయన తీసుకున్న అప్పు రుణం తిరిగి చెల్లించలేకపోయిండు, కమ్సే కమ్ మిత్తి కూడా కట్టలేకపోయిండు, అందుకనే మేము ఇక్కడ ఎర్ర జెండాలు వాతినము, ఈ భూమిని వేలం పాట వాడుకుంటున్నాం అనే కాడికొచ్చింది. రైతులు రైతు బంధు కోసం ఏడిచిండ్రు, వ్యవసాయానికి పంట నీళ్ల కోసం ఏడిచిండ్రు. ఇప్పుడు బ్యాంకుల చేతులల్లా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటా, ఘోరమైన పరిస్థితులు ఎదుర్కొంటా ఇప్పుడు ఏడుస్తూ ఉన్నారు రైతన్నలు. భూమి కోసం ఏడవాల్సిన పరిస్థితులు కూడా తీసుకొచ్చిండ్రు తెలంగాణ రాష్ట్రంలో. అదే గనక డిసెంబర్ 9 తారీఖు నాడు చేస్తామన్న రుణమాఫీ చేసి ఉంటే ఇయ్యల్లా ఆ రైతు కమ్సే కమ్ము ఆ వడ్డీ కిందనన్న ఆ పైసలు సరిపోయేటి. ఈ 6 నెలల నుంచి వడ్డీ కట్టాల్సిన పని లేకపోతుండే. ఆ 2 లక్షల రుణమాఫీ చేస్తే కొంచెమైనా ఊపిరి పీల్చుకునే సందర్భాలు ఇలా కనబడతా ఉండే. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయిండ్రు. పోయిన కాడల్లా దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకుంటా రైతు రుణమాఫీ చేస్తా రుణమాఫీ చేస్తా అని అన్నారు. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉన్నది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధ్వానంగా ఉన్నదని మాట్లాడుకుంటా మంత్రులకు ల్యాండ్ క్రూయిజర్లు దించిండు రేవంత్ రెడ్డి. రైతన్నలను ఆదుకుంటాం, రైతన్నలు ఆదుకుంటామని చెప్పేసి అసెంబ్లీ ఎన్నికల ముందుగాల ఎనలేని ప్రేమ చూపెట్టిండ్రు రైతుల మీద.
అక్కడెక్కడనో పోయి రైతులకు 3 గంటల కరెంటే అన్నారు, అది ఇప్పుడు చేసి చూపెడతా ఉన్నారు. రైతుల మీద పాయిరం ఉన్నట్టే అధికారంలోకి వచ్చినాక ఎంబటే పోయిన ప్రభుత్వం ట్రెజరీలో ఉన్న నిధులను ఇప్పుడే రైతు బంధు రూపంలో విడుదల చేస్తున్నాం, రైతు భరోసా విధి విధానాలు అమలు కావాలంటే టైం పడుతుంది అని చెప్పుకొచ్చిండ్రు. ఇవన్నీ అబ్జర్వ్ చేసినట్లయితే రైతులను నిండా ముంచిండ్రు అనేది ఒకటి ఇక్కడ క్లియర్ కట్టుగా తెలుస్తా ఉన్నది మనకు. ఆ రైతు రుణమాఫీ ముచ్చట మీద కామారెడ్డి జిల్లా పోల్కంపల్లి అంటే లింగంపల్లి మండలం పోల్కంపేట గ్రామంలో ఆ రైతు పొలంలా ఎర్ర జెండాలు వాతిండ్రు బ్యాంక్ ఆఫీసర్లు. ఇది ముఖ్యంగా ప్రభుత్వం చేసిన పని అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వమే వేలంపాట వేసింది భూమిని అని చెప్పుకోవచ్చు. ఆయన అప్పు తీసుకున్నాడు, అప్పు కట్టలేకపోయిండు. మిత్తి అసలు కలిపి మొత్తము 7.5 లక్షల పై చిలుకయింది. ఆగో దానికి మేము ఈ భూమిని వేలంపాట వేస్తున్నాము అని చెప్పేసి మరి చెప్తాడు కదా రేవంత్ రెడ్డి, ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి. బ్యాంక్ ఆఫీసర్లు ఎందుకు ఆగుతలేరు? ఒకవేళ మీకు ఆదేశాలు జారీ చేసినామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పే మాట నిజమైతే, బ్యాంకులను వేడుకున్నామనే మాట నిజమైతే, మరి ఇలా రైతులను బ్యాంక్ ఆఫీసర్లు ఎందుకు ఇబ్బంది పెడుతుండ్రు అనేది ఒకటి యాది పెట్టుకోవాలి. రైతులను కళ్ళల్ల కడుపులో పెట్టుకొని వ్యవసాయం దండుగా అన్న రోజుల నుంచి వ్యవసాయాన్ని పండుగ లెక్క చేసి చూపెట్టినది పోయిన ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వానికి ఎందుకు సాధ్యమైతలేదు అది? ఇదొక పాయింట్. ఈ రైతు రుణమాఫీ గురించి ఇట్లా ఉంచితే రైతు గొంతు మీద కత్తి అయి నిలుస్తున్నది సర్కార్ అని చెప్పాలే. ఇప్పుడు రైతు రుణమాఫీ కార్యాచరణ అయితా ఉన్నది, వేగంగా పనులు కొనసాగుతా ఉన్నాయి, వాటికి సంబంధించిన కార్యాచరణ సిద్ధమైతున్నది అన్న చెప్తున్న సందర్భంలో మరి ఇయ్యాల రైతుల పొలాలల్లా ఎర్ర జెండా వాతి మరి రైతుల భూములు వేలం పాడుకోవాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడుతుంది అనేది ఒక్కసారి యావత్తు తెలంగాణ సమాజం ఆలోచన చెయ్యాలి. ఇది గొప్ప మార్పు. ఇంకో అంశాన్ని మనం చూసుకున్నట్లయితే ఎక్కడికక్కడ ఏవైతే పేదోళ్ళు కానీ ఇంకా ఉండడానికి తావులేనోళ్ళు కానీ అక్కడక్కడ ఆయా ప్రాంతాలల్లో సిపిఎం ఆధ్వర్యంలోనో లేకపోతే ఏ ఏ పార్టీల ఆధ్వర్యంలోనో ప్రజల కోసం కొట్లాడేటోళ్ళ ఆధ్వర్యంలోనో గుడిసెలేసుకొని జీవనం కొనసాగిస్తున్న పేదల గుడిసెలు కూల్చేస్తా ఉన్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మనం చూస్తూ ఉన్నాం. ఇదొక పాయింట్. ఇట్లుంటే ఇంకా కొన్ని అంశాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. నిరుద్యోగుల పేరు చెప్పుకొని అందలమెక్కిండ్రు ఈ కాంగ్రెస్ సర్కారులు. మనం చూసినాము నిరుద్యోగులను ఏ విధంగా రెచ్చగొట్టిండ్రు, నిరుద్యోగులను ఎట్లా వాళ్ళను ఓటర్లను ప్రభావితం చేసేటట్లు ఎట్లా ప్రేరేపించిండ్రు, అవన్నీ మనం చూసినాం. అధికారంలోకి వచ్చిన తర్వాత జీవో 46ను రద్దు చేస్తామని చెప్పేసి కానిస్టేబుల్ అభ్యర్థులు జీవో 46 బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక ఎర చూపెట్టి ఆ 46ను రద్దు చేస్తామని చెప్పేసి ఎర చూపెట్టి ఇవాళ వాళ్ళని దరిదాపులకు కూడా రానియని సిచ్యువేషన్స్ తీసుకొచ్చిండ్రు. కొంతమంది సోకాల్ జర్నలిస్టుల ఆడియో కూడా విన్నం, వైరల్ అయింది. ఏమన్నారు? సంవత్సరం లోపు 365 రోజుల లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము ప్రభుత్వ ఉద్యోగాలని చెప్పిండ్రు. అయ్యో, అధికారంలోకి రాగానే మొదుగాలు మొదుగాలు మరి నిరుద్యోగ సమస్య నిరుద్యోగ సమస్య, ఒక్క ఉద్యోగం ఇయ్యలేదు kcr అని చెప్పేసి 2-3 లక్షలకు పైగా ప్రభుత్వ ఉద్యోగాలు, 20 నుంచి 30 లక్షలకు పైగా ప్రైవేటు రంగాలలో ఉద్యోగాలు కల్పించినా కూడా ఇయ్యాల ఒక్క ఉద్యోగం ఇయ్యలేదు kcr అని చెప్పేసి 1,60,000 పైచిలకు కొలువులు ఇచ్చినా కూడా భజన చేసుకుంటా మొత్తము గోబెల్స్ ప్రచారానికి తెరలేపుకుంటా ఇయ్యాల అచ్చిరాంగనే నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పనల మునిగిపోతుందేమో ఈ కాంగ్రెస్ సర్కార్, నిమగ్నమైతుందేమో ఈ కాంగ్రెస్ సర్కార్, మా వైపు ఆలోచన చేస్తారేమో రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఆలోచన చేసిండ్రు నిరుద్యోగులు. కానీ అచ్చిరాంగనే పోయిన ప్రభుత్వము ఇచ్చిన ఉద్యోగాలను కూడా, పోయిన ప్రభుత్వంలో వచ్చిన నోటిఫికేషన్లు, పోయిన ప్రభుత్వంలో నిర్వహించిన ఎగ్జామ్స్, కొన్ని న్యాయపరమైన చిక్కులుతోని ఆగిపోయిన పోస్టులు ఏవైతే ఉన్నాయో అవిటిని మేము సాల్వ్ చేసినామని చెప్పేసి పెద్ద మేకపోతు గాంభీర్యం ప్రదర్శించుకుంటా ఈ ఉద్యోగాలు మేమే ఇచ్చినామని చెప్పేసి 30,000 ఉద్యోగాలు వాళ్ళ ఖాతాలో కలుపుకున్నారు. కానీ వాళ్ళు ప్రతి నోటిఫికేషను ఒక్క ఉద్యోగంతో మొదలుకొని 2 లక్షల ఉద్యోగాల వరకు వాళ్ళు ఇయ్యాల్సిందే, నోటిఫికేషన్లు జారీ చేయాల్సిందే. 2 లక్షల ఉద్యోగాలు ఏవైతే ఎర చూపెట్టిండ్రో నిరుద్యోగులకు ఆ ఉద్యోగాలు ఇయ్యాల్సిందే. నిరుద్యోగులను అడ్డుగా పెట్టుకొని నిరుద్యోగుల ఓట్లన్నీ మళ్లించుకొని ఇలా నిరుద్యోగుల నోట్ల మట్టి కొడతా ఉన్నారు. స్టాఫ్ నర్సు ఉద్యోగాలు ఎల్బీ స్టేడియంల అంగరంగ వైభవంగా అరచేతుల వైకుంఠం చూపెట్టినట్లు ఏం చేసిండ్రు? నియామక పత్రాలు అందజేసిండ్రు. 4 నెలలు గడుస్తున్నా ఇంకా స్టాఫ్ నర్సు పోస్టులకు జీతాలు ఒక్క రూపాయి కూడా వాళ్ళ ఖాతాల వల్లే మనం గతంలో చూసిన వాళ్ళ ఆవేదన ఎట్లున్నది అనేది. అప్పుల పాలైతన్నాం, అప్పుల కుప్పగా మిగిలిపోతున్నాం, కనీసం అవసరాలకు కూడా పైసలు లేకుండా అయిపోయినాయి, గవర్నమెంట్ జాబ్ వచ్చిందన్న ఆనందం ఏమీ మిగలలేదని చెప్పేసి స్టాఫ్ నర్సులు ఆవేదన వ్యక్తం చేసిన సందర్భాలు చూసినాం. నిన్న మొన్న గురుకుల అభ్యర్థులు ఏవైతే గురుకుల రిజల్ట్కి సంబంధించి జాప్యం చేస్తా ఉన్నదో ఈ సర్కార్, అలాట్మెంట్ ఆర్డర్ కాపీస్ ఇచ్చినప్పటికి కూడా ప్లేస్మెంట్ ఎక్కడ అని చూపెట్టకుండా జాప్యం చేసుకుంటా కొంతమంది రిజల్ట్ ఆపి కొంతమంది రిజల్ట్ ప్రకటించి అక్కడ వాళ్ళని ఎటుకాకుండా చేసిన సందర్భాలల్లా cm revanth reddy ఇంటి ముంగట మోకాల మీద ధర్నాలు చేసిన సందర్భాలు చూసినాం నిన్న మొన్న. ఇదే కదా మార్పు అంటే. ఏఈకి సంబంధించిన అభ్యర్థులు కూడా గాంధీ భవన్ దగ్గర మోకాళ్ళ మీద ధర్నాలు చేసిన సందర్భాలు చూసినాం. ఇదే మార్పు అంటే. మొత్తం మీద ఇట్లాంటి పరిస్థితులు చూస్తున్నాం. 2000 పెన్షన్ ఏదైతే ఉన్నదో అవ్వాతాతలకు ఆసరగా ఉండాలి, దివ్యాంగులకు ఆసరగా ఉండాలి అని చెప్పేసి 2016 రూపాయలు పింఛన్ ఇచ్చి వాళ్ళని ఆదుకొని అది చేసింది పోయిన సర్కార్. ఇప్పుడు ఈ పాపపు కండ్లు ఆ పింఛను మీద కూడా పడ్డాయని చెప్పాలి. ఏం చెప్పిండ్రు తుక్కుగూడ సభ వేదికగా? 2000 పింఛను కాదు 4000 పింఛను ఇస్తాము మేము అధికారంలోకి వస్తే. మనిషి ఆశాజీవి, ఆశపడ్డరు, ఓట్లేసిండ్రు. ఇలా పాత పింఛను కూడా 10, 11 తారీఖు వచ్చినా ఇంకా పింఛన్ వచ్చిన సందర్భాలు కనబడతలేవు. ఊళ్ళల్లో ముసలోళ్ళు కూసున్న కాడికి పోతే మందుకో మాకుకో ఇంత ఉప్పుకో పప్పుకో నూనెకో అయితే అనుకుంటే ఆ పాత పింఛను పైసలు కూడా వస్తలేవని చెప్పేసి కన్నీరు పెడుతున్న సందర్భాలు కనబడుతున్నాయి. వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు. ఈ పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇంకొక అంశం మనం చూసుకున్నట్లయితే నా మార్కు పాలన ఉండాలి, kcr పేరు వినబడొద్దు, నా మార్కు పాలన ఉండాలి, kcr పేరు అస్సలే వినబడకూడదు, kcr చరిత్ర లేకుండా చేస్తా, kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పేసి మాట్లాడిన రేవంత్ రెడ్డి అదే విధానంతో అధికారంలోకి వచ్చిన డే 1 నుంచి kcr పేరు వినబడకుండా చర్యలు తీసుకుంటా ముంగడికి పోతా ఉన్నాడు. మొదగాల టీఎస్గా ఉన్న పేరును టీజీగా మార్చిన తర్వాత తెలంగాణ తల్లి విగ్రహం కావచ్చు, తెలంగాణ అధికారిక ముద్ర కావచ్చు, ఇంకా చిహ్నము ఎక్కడికి ఫైనల్ కావాలి, సోషల్ మీడియా వేదికగా మొత్తం విమర్శల వర్షం కురిపించిండ్రు. అది ఇంకా ఎక్కడికి ఫైనల్ కాలే. అసెంబ్లీ వేదికగా చర్చలు జరిపిన తర్వాత ఆ రాజముద్రలో మార్పులు తీసుకొస్తామని అన్నారు. కానీ మొత్తం మీద చూడొచ్చు, అమరవీరుల స్తూపం తీసుకొచ్చి రాజముద్రలో పెట్టిండ్రు. పొట్టన పెట్టుకున్నది మీరే, మళ్ళా సంతాపం ప్రకటించేది మీరే. ఇక పులి పశ్చాత్తాపం ప్రకటించిందట అన్నట్టు చేసిండ్రని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా విమర్శలు కురిపించిండ్రు. అదొకటి. అక్కడి నుంచి మొదలుకుంటే kcr పెట్టిన ఏ పథకం పేరు ఉంచలే, అన్ని పథకాల పేర్లు మార్చిండ్రు. ఆ పథకాలకు మంగళం వాడుకుంటా వచ్చిండ్రు, ఆ పథకాలకు మంగళం వాడుకుంటా వచ్చిండ్రు. కళ్యాణ లక్ష్మి ఏంది, షాదీ ముబారక్ ఏంది, గొర్రెల పథకం ఏంది, దళిత బంద్ ఏంది, రైతు బంద్ ఏంది, రైతు బీమా పథకాలేంది, ఇవన్నిటికీ స్వస్తి చెప్పుకుంటా ఆఖరికి ఇయ్యల్ల చేనేతన్నలు ఆ మరమగ్గాలు సాంచన్లు ఏవైతే ఉన్నాయో ఇనప సామానుకు అమ్ముకునే పరిస్థితులు, ఇనుప సామానుకు అమ్ముకునే పరిస్థితులు వచ్చినాయి. అవి మనం చూడొచ్చు. రైట్. ఈ పరిస్థితి అసలు ఇంతగానం మార్పు మనం చూస్తామని అనుకోలేదు. నేతన్నలకు ప్రతి ఏటా బతుకమ్మ చీరల పేరిట ఆర్డర్స్ పోయేటి, ఈసారి బతుకమ్మ చీరల ఆర్డర్లు లేవు. చేనేతన్నలకు చేతి నిండా పని లేదు. ఇయ్యల్ల సిరిసిల్లగా మారిన సిరిసిల్ల ఇయ్యల్ల ఉరిసిల్లగా మారే పరిస్థితులు మళ్ళా కనబడతా ఉన్నాయి. ఒకటే రోజు ముగ్గురు నేతన్నల ఆత్మహత్యలు చేసుకున్నా కూడా ఈ ప్రభుత్వంలో చలనం లేదు, ఒక మాట లేదు, ఒక ముచ్చట లేదు. వాళ్ళను మేము ఆదుకుంటాము అనే ఒక్క మాట కూడా ఈ ప్రభుత్వం నోటి వెంబడ రాలే. ఇదే మార్పు మనం కోరుకున్న మార్పు ఇదే, మనము కావాలనుకున్న మార్పు ఇదే. నిన్నటికి మొన్న పాఠ్య పుస్తకాలల్లా పోరగాళ్ళు చదువుకునే, బడి పోరగాళ్ళు చదువుకునే పాఠ్య పుస్తకాలల్లా మాజీ సీఎం kcr పేరు, మాజీ విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పేరుతోని ముద్రణ అయినాయి. ఆ పుస్తకాలు 25 లక్షల పుస్తకాలు దాదాపు స్కూళ్ళకు పంపిణీ అవుతా ఉన్నాయి. ఆ పంపిణీ అయ్యే క్రమంలో పుస్తకాలు చూసే నేపథ్యంలో ముందు మాటల సీఎం kcr, తర్వాత విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పేర్లు కనబడంగానే మొత్తం సిగమూగినట్టు అయిపోయింది అలా పరిస్థితి. అక్కడికక్కడే పేపర్లు చింపేసి మరి పేపర్లు చింపేసి మరి పోరగాండ్లకు బడి పుస్తకాలు పంపిణీ చేసిన సందర్భాలు మనం చూసినాం. మీ గురువును చూసి నేర్చుకో, గురువు అంటే కోపం వస్తుంది, ఇలా సహచరుణ్ణి అని మాట్లాడుతూ ఉన్నాడు. జగనన్న విద్యా కానుక పేరుతోని ఆ పుస్తకాలు, ఆ బడి బ్యాగులు అవన్నీ అట్లనే ఉంటే అవిటిని ఫోటో ఉంటే మాయే పోతే పోని అట్లనే పంపిణీ చేయండ్రి. ఇప్పుడు నష్టం వాటిల్ల చేసే కార్యక్రమాలు నేను చేయదలుచుకోలేదు, రాష్ట్ర ఆర్థికానికి గండి పెట్టే పరిస్థితులు నేను తీసుకురావదలుచుకోలేదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అట్లనే ఉన్న పుస్తకాలను అట్లనే పంపిణీ చేసిండ్రు. విద్యా కానుక, జగనన్న విద్యా భరోసా, విద్యా కానుక ఏదైతే ఉన్నదో అట్లనే పంపిణీ చేసిండ్రు. అటు స్టాలిన్ కూడా జయలలిత ఫోటోలు ఉన్న వాటిని అట్లనే పంపిణీ చేసి, స్టాలిన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అట్లనే పంపిణీ చేసి వాళ్ళ హుందాతనాన్ని చాటుకున్నారు. మరి ఏమాయ రేవంత్ అన్న మీ హుందాతనం? ఇదేనా మీ విధానం? ఇదేనా మీ పోకడ? 25 లక్షల పుస్తకాలు మళ్ళీ వాపస్ పోయినాయి. ఇక వాపస్ పోయే వరకు సోషల్ మీడియా వేదికగా విమర్శల వర్షం కురిపించిండ్రు. ఏం విమర్శల వర్షం అంటే పైసలు లేని వాళ్ళ దుబారా ఖర్చు ఎందుకు చేస్తారు, ప్రభుత్వ ధనం వృధా ఎందుకు చేస్తా ఉన్నారు, ఇటు రైతు బంధుకు పైసలుండే, 6 గ్యారంటీలకు పైసలుండే, అసలు రైతులను ఆదుకుందామంటే పైసలుండే, పంట నష్టపరిహారం ఇచ్చేటందుకు పైసలుండే, దేనికి పైసలుండే? కానీ మంత్రులకు ల్యాండ్ క్రూజర్లకు పైసలుంటాయి. ఈ పుస్తకాలు తప్పు ముద్రణ చేసిన వాటికి మళ్ళా రిపీట్ ముద్రణ చేయడానికి పైసలు ఉంటాయి, చిహ్నాలు మార్చడానికి పైసలు ఉంటాయి, మీ హుందాతనానికైతే పైసలు ఉంటాయి, కానీ ప్రజల జీవన అభివృద్ధి మెరుగుపరచడానికైతే పైసలు ఉండయి అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా ఈ ముచ్చట్లు వైరల్ అయినాయి. ఎంబటే అవి మళ్ళా ముద్ర చేయాల్సిన అవసరం లేదు, మీరు తిరిగి పంపాల్సిన అవసరం లేదు. డిఓలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ డిస్టిక్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్కి అందరికీ ఈ ప్రభుత్వ అధికారుల ఆదేశాలు జారీ చేసుడు జరిగింది. ఎట్లా ఆ పంపిణీ చేసే పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అవి ఎట్లా kcr పేరు, సబితా ఇంద్రారెడ్డి పేరు కనబడకుండా ఎట్లా చేయాలనేది ఇప్పుడు చింపేస్తే వెనక ఉన్న వందే మాతరం పోతుందని కూడా ఆలోచన చేయకుండా ఆ పేజీ మొత్తం తొలగించి పుస్తకాలు పంపిణీ చేయాలి పోరగాళ్ళకన్న నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు వందే మాతరము జాతీయ గీతానికి అవమానం చేసిండ్రనే ముచ్చట బయటికి రాగానే అది ఏదైతే ఉంటుందో ఆ ఫ్రంట్ పేజీ, ఈ ముందు మాట పేజీ అతకపోయేటట్టు మధ్యలో గమ్ము పెట్టి ఇగో అతకబెట్టాలని చెప్పేసి ఇగో గిట్లా అతకబెడతారు చూడుర్రి, మీరు పక్కకు మీకు కనబడుతుంది.
తెలుగు పుస్తకంలోని ముందు మాట అనే పేపర్ని కట్ చేసి పుస్తకం చివర్ల అట్టకి ఈ యొక్క వందే మాతరం జాతీయ గీతం కనబడేలా దీన్ని పేస్ట్ చేయగలరు. అన్ని పాఠశాలకు ఒక విజ్ఞప్తి.
రైట్, అట్లా అతకబెట్టుండ్రి, అతకబెట్టి పోరగాళ్లకు పంపిణీ చేయరని ఇట్లాంటి మార్కు పాలనలు, kcr పేరు వినబడొద్దు, అట్లనే రేవంత్ మార్కు పాలననే ఉండాలి. తెలంగాణ అంటే రేవంత్, రేవంత్ అంటే తెలంగాణ, తెలంగాణ ఇచ్చింది సోనియే, తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అనే విధానంతో ముంగడికి పోతా ఉన్నాడు. మరి ఎందుకు ఇక అటు వాస్తు దోషాలు అంటాడు, వాటికి పైసలు ఉంటాయి. మొత్తం మీద ఇట్లాంటి కార్యక్రమాలకు తెరలేపుకుంటా ఘోరమైన పరిస్థితులు తీసుకొస్తా ఉన్నారు తెలంగాణ రాష్ట్రానికి. పోయిన తాపలు 24 గంటల కరెంటు రైతుల పంటలకు నీళ్ళు ఇచ్చిన సందర్భాలు వీళ్ళు యాదికొస్తలేవు. వీళ్ళకి ఆ విధంగా ఇయ్య సాతనైతలేదు. కానీ విచారణల పేరుతోటి కావాలని ఒక కుట్రపూరితమైన రాజకీయానికి తెరలేపుకుంటా ఆ నరసింహారెడ్డికి ఏమవసరం? ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి పేపర్లలో పడాలని అంతా అదెందుకు ఆయనకు? ఆ కమిషన్ మీద కమిషన్ కూడా అనుమానాస్పదంగానే ఉన్నది. ఆ లీకులు కూడా ఇచ్చే విధానాన్ని బట్టి చూస్తే కావాలని వీళ్ళు కుట్రపూరిత రాజకీయాలు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఒకటైతే క్లియర్ కట్గా తెలుస్తూ ఉన్నది. మీరు ఇంకా విచారణనే ఉన్నారు, మీకు కావాల్సిన ఇంకా వివరాలు ఏవైతే సాక్ష్యాలు ఉంటాయో అవి ఇంకా మీరు దొరకబట్టే పనులనే ఉన్నారు. మీకు ఒక ఫైనల్ డిసిషన్కి రాలేరు, మీకు ఒక కంక్లూజన్ రాలేదు, అందులో తప్పు జరిగింది అనేది అందులో వాస్తవం లేనప్పుడు మీరు ఎందుకు ఇట్లాంటి కార్యక్రమాలకు తెరలేపాలి? జడ్జిగా కొనసాగినరు, ఒక మంచి పేరు సంపాదించుకొని ఉంటారు. అనవసరంగా ఇట్లాంటి కార్యక్రమాలకు తావిచ్చి ఆ ఉన్న పేరును జడగొట్టుకోవద్దని మనం కోరుకుందాము. మొత్తం మీద ఇదొల్లా రేవంత్ మార్కు పాలన ఈ వెకిలి చేష్టలతోని, ఈ వికృత చేష్టలతోని ఎక్కడికి తీసుకొస్తాడు తెలంగాణ రాష్ట్రాన్ని అనేది మాత్రం అర్థమైతలేదు. మొత్తం మీదొల్లా కావాలనుకున్న మార్పు ఇదే. ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మళ్ళీ కొన్ని అంశాలతోని మళ్ళీ వస్తా రేపు. ఇక మరి చూడుండ్రి, అంతవరకు Mirror TV Channel.